ఒక ఆయన చెప్తున్నాడు, అన్నా నా కుమార్తె దారి తప్పింది, గవర్నమెంట్ ఎంప్లాయ్. ఎప్పుడైతే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిందో తన స్థితిని చూసి ఓ చక్కటి అందగాడు అన్యుడు నా కుమార్తె మీద కన్నేసి మొత్తానికి ట్రాప్లో పడిపోయింది. ఓ పదిహేను రోజుల తర్వాత వారు వెళ్ళే సంఘంలో ఒక సంఘ పెద్ద ఒకరోజు ఇంటికి వచ్చాడట. తండ్రి తన బాధ అంతా చెప్పాడు. వెంటనే అమ్మాయితో అన్నాడట, అమ్మాయికి అట్లా చేయొద్దు, తప్పు, మనం దేవుని బిడ్డలం, అన్యులు వివాహం చేసుకోవటం ఏంటి, తప్పు కదా. అరే చిన్నతనం నుంచి మీ అమ్మా నాన్న భక్తిలో నిన్ను పెంచారు, ఇంత భక్తిలో పెంచితే నువ్వు ఎలా తప్పుటడిగేస్తావు? ఇంటర్మీడియట్లోనే బాప్తిస్మం తీసుకున్నావే, సండే స్కూల్లో పెరిగేవే, నువ్వు సండే స్కూల్ టీచర్ అయ్యి ఇలాంటి తప్పుడు పని ఎట్లా తప్పు? సరే అంకుల్, సరే అంకుల్ అందట. అంకుల్ నేను డ్యూటీకి వెళ్తా, మా నాన్నకి చెప్పండి అంకుల్ అని అందట. సరే చెప్పాడట, బాబు గవర్నమెంట్ ఉద్యోగం కదా, మొన్నే కదా జాయిన్ అయింది, ఇలా లాంగ్ లీవ్ పెడితే ఇబ్బంది అయిపోద్ది, అమ్మాయిని పంపించేసే, కావాలంటే నేనే తీసుకెళ్తాను, అవకాశం ఉన్నప్పుడు నేనే తీసుకొస్తాను అని అన్నాడట. సరే మా సంఘ పెద్ద కదా, తెలిసిన స్నేహితుడు కదా, ఇరవై సంవత్సరాలు మేము కలిసి ఒక సంఘంలో పెరిగాం కదా అని చెప్పి ఆ సంఘ పెద్దకిచ్చి పంపించాడట అమ్మాయిని. అమ్మాయిని బండి మీద ఎక్కించుకున్న తర్వాత మధ్యలోకి వెళ్ళి అంటాడంట, పిచ్చిదానే, నేను మీ నాన్న ముందు ఊరకట్ల చెప్పా, ఆ అబ్బాయిని ప్రేమించావుగా, ఆ అబ్బాయినే పెళ్లి చేసుకో. ఇప్పుడు ఆడపిల్ల హృదయంలో ఎంతమందికి చోటు ఉంటుంది? ఒకరికే. నువ్వు ఆల్రెడీ అబ్బాయిని ప్రేమించావు కదా, ఏదో మీ నాన్న చెప్పినంత మాత్రాన నువ్వు చేసుకోనంటే ఎట్లా? నీ సత్ప్రవర్తన ద్వారా భర్తను రాబట్టుకోవచ్చని వాక్యంలో రాయబడలేదా? పిచ్చిదానా, నేను ముందు అట్లాగే అన్నా కానీ అసలు ప్రేమ అంటే మీ నాన్నకేం తెలుసా? ఆ అమ్మాయి డ్యూటీ నుంచి అటు నుంచి అటు వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పెళ్లి చేసేసుకుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కన్న తండ్రి మీద కేసు పెట్టిందండి. ఆ తండ్రి వలవల ఏడుస్తా, అన్నా నా స్నేహితుడు తోటి సంఘ పెద్ద ఎరిగినవాడు, ఇరవై సంవత్సరాలు కలిసి బ్రతికాము, మంచి ఆత్మీయుడు అనుకుంటే వాడు కుట్రదారుడన్న సంగతి నేను గ్రహించలేకపోయానన్న. నమ్మకస్తులుగా కనపడతారు, కుట్ర చేస్తారు. అందుకనే ప్రతి తల్లి, ప్రతి తండ్రి, ప్రతి బిడ్డ చేయాల్సిన మాట ఏంటో తెలుసా? దేవా, నా ఉద్యోగ స్థలంలో కుట్రదారులు లేవకుండా, నా కుటుంబానికి వ్యతిరేకంగా కుట్రదారులు లేవకుండా, సంఘానికి వ్యతిరేకంగా కుట్రదారులు లేవకుండా, ఎవరైనా కుట్రదారులు లేచి ఆలోచన చేస్తూ ఉంటే వారి ఆలోచన చెడగొట్టయ్యా అని దేవుని సన్నిధిలో మనం ప్రార్థించేవారిగా ఉందుముగాక.